Hi friends, మన అందరం నార్మల్గా అంబేద్కర్ గారి ఫోటో కనబడితేనే మన మనసులో ఎంత సంతోషం కలుగుతుందో మన అందరికీ తెలిసిన విషయమే. అలాంటిది మహనీయులు పుట్టినటువంటి గడ్డ మీద పాదం మోపి అంబేద్కర్ గారు నివసించినటువంటి రాజగృహం వద్ద ఒకే భావజాలం కలిగిన వ్యక్తులం జై భీమ్ జై భారత రాజ్యాంగం అని నినాదం ఇస్తుంటే ఆ ఆనందం మాటల్లో చెప్పడానికి లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నదే అంబేద్కర్ గారి గృహం. దీన్నే రాజగృహం అంటారు. ఇది దాదర్లో ఉంది. అంబేద్కర్ గారు ఢిల్లీలో మరణించిన తర్వాత తొలిసారిగా ఇక్కడికే తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుండి 2 కిలోమీటర్ల దూరంలో అంబేద్కర్ గారి పార్థదేహాన్ని కాల్చడం జరిగింది. దాన్నే క్షేత్రభూమిగా పరిగణిస్తారు. మన సెకండ్ వీడియోలో దీని గురించి వీడియో చేయడం జరిగింది. నచ్చిన వారు ఖచ్చితంగా లైక్ చేయండి. జై భీమ్. ఇక్కడ వీడియో తీయడానికి పర్మిషన్ లేదు, కానీ నేను దొంగచాటుగా వీడియో తీశాను. ఇప్పుడు మన ఆడియో వినండి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి! జై భీమ్! జై భీమ్!
ఆ ఇంటి వద్ద ఉన్నంతసేపు అంబేద్కర్ గారు మమ్మల్ని చూస్తున్నట్టు, అంబేద్కర్ గారు మాతో ఉన్నట్టు అనిపించింది. జై భీమ్, జై భారత రాజ్యాంగం.